హాయ్ అండి, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంద్యాల జిల్లాలో ఉన్న కొన్ని పర్యాటక ప్రదేశాలను అయితే వన్ డేలో కవర్ చేయడానికి అయితే వెళ్తున్నాం. ఇందులో ముఖ్యంగా మనకు మహానందీశ్వర ఆలయము, Ravvalakonda, మనకు బనగానపల్లె నవాబ్ ప్యాలెస్, Yaganti Temple అయితే ఈరోజు కవర్ చేయబోతున్నాం. నేనేంటంటే మొదటగా హైదరాబాద్ నుంచి అయితే వెళ్తున్నాను. మనం ఎక్కడి నుంచి వచ్చినా మొదటగా నంద్యాలకు అయితే చేరుకోవాలి. మనమైతే ఇప్పుడు నంద్యాలకు వెళ్ళడానికి ఏమేమి మార్గాలు ఉన్నాయో ఒక్కొక్కటి తెలుసుకుంటూ మనం నంద్యాలకైతే వెళ్దాం పదండి. మనం ఈ నంద్యాలకు తక్కువ బడ్జెట్లో వెళ్ళాలంటే బెస్ట్ ఆప్షన్ వచ్చి ట్రైన్గా చెప్పుకోవచ్చు. ప్రతిరోజు మనకు హైదరాబాద్ నుంచి రెండు ట్రైన్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒక ట్రైన్ ఏంటంటే మీకు ఔరంగాబాద్లో స్టార్ట్ అయ్యి సికింద్రాబాద్ నుంచి గుంటూరు వెళ్తుంది. ఈ ట్రైన్ కూడా మీకు వచ్చేసి నంద్యాలలో అయితే ఆగుతుంది. ఈ ట్రైన్ ప్రతిరోజు మీకు మార్నింగ్ ఫైవ్ ఫిఫ్టీన్కి ఇలా బయలుదేరి అదే రోజు మీకు త్రీ ఓ క్లాక్ అయితే దించేస్తుంది. సెకండ్ ట్రైన్ వచ్చేసి మీకు కాచిగూడ టు గుంటూరు ఎక్స్ప్రెస్ అయితే ఉంటుంది. ఈ ట్రైన్ కూడా మీకు నంద్యాలలో అయితే ఆగుతుంది. ఈ ట్రైన్ ఏంటంటే ప్రతిరోజు మీకు నైట్ నైన్ ట్వంటీకి కాచిగూడ నుంచి బయలుదేరి నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే సిక్స్ ఓ క్లాక్ మీకు నంద్యాలలో అయితే దించేస్తుంది. ఇవి టూ ట్రైన్స్ డీటెయిల్స్. ఇక రిటర్న్ కూడా ఇవే ట్రైన్స్ ఉంటాయి. ఫస్ట్ చెప్పుకున్న ట్రైన్ ఏంటంటే మీకు రిటర్న్లో ప్రతిరోజు పన్నెండు పదిహేనుకు బయలుదేరి అదే రోజు మీకు నైట్ వచ్చేసి టెన్ ఓ క్లాక్కు మీకు హైదరాబాద్లో మీకు సికింద్రాబాద్లో దించేస్తుంది. ఇప్పుడు మనం రిటర్న్ ట్రైన్లో చెప్పుకున్నాం కదా సెకండ్ ట్రైన్, ఆ ట్రైన్ వచ్చేసి మీకు పదకొండు పదిహేనుకు నైట్ బయలుదేరి నెక్స్ట్ డే మార్నింగ్ మీకు సెవెన్ ట్వంటీ ఫైవ్కి ఇలా కాచిగూడలో అయితే దించేస్తుంది. అప్రాక్సిమేట్లీ ట్రైన్ జర్నీ మీకు ఎయిట్ టు నైన్ అవర్స్ అయితే ఉంటుంది. టికెట్ ప్రైస్ కూడా టూ ఫార్టీ రూపీస్ ఇలా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ట్రైన్ డీటెయిల్స్. నెక్స్ట్ ఏంటంటే మీరు ఒకవేళ బస్సెస్లో వెళ్ళాలనుకున్నారనుకో, హైదరాబాద్ నుంచి ప్రతిరోజు మీకు ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ బస్సెస్ అయితే మార్నింగ్ ఫైవ్ థర్టీకే స్టార్ట్ అవుతాయి. అలా మీకు వెళ్ళడానికి నైట్ లెవెన్ థర్టీ వరకు కూడా ఇక్కడి నుంచి బస్సెస్ అయితే నంద్యాలకు ఉన్నాయి. రిటర్న్ కూడా సేమ్, అక్కడి నుంచి మార్నింగ్ ఫైవ్ థర్టీకి మొదలు పెడితే నైట్ లెవెన్ థర్టీ వరకు హైదరాబాద్కు రానికి చాలా బస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇలా మీరు నంద్యాలకు అయితే చేరుకోవచ్చు. ఇలా మీరు నంద్యాలకు చేరుకున్నారు కదా, ఈ నంద్యాలకు చేరుకోగానే ఈ నంద్యాల నుంచి మీకు నంద్యాల బస్ స్టాప్ నుండి మహానందికి వచ్చేసి మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచే బస్సెస్ ఉంటాయి, లేదా ప్రైవేట్ వెహికల్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మనకు నంద్యాల నుంచి మహానంది వచ్చేసి ఒక పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మనం వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మనం మహానందికి అయితే వెళ్దాం పదండి.
ఇప్పుడు నేను ఏంటంటే నంద్యాల నుంచి ఇప్పుడే నేను మహానందికి అయితే చేరుకున్నాను. ఇలా మీకు మహానందికి రాగానే ఆలయం ముందు వచ్చేసి ఒక పెద్ద నందీశ్వరుడు అయితే దర్శనమిస్తూ ఉంటాడు. చూడండి, చుట్టూ పార్కు, మధ్యలో వచ్చేసి ఈ నందీశ్వరుడు అయితే మనకు దర్శనమిస్తూ ఉన్నాడు. ఇక్కడ చూశాక ఇక్కడ నుంచి మనం ఇక ప్రధానమైన ఆలయం లోపలికి అయితే వెళ్దాం. వెళ్తూ ఉండొచ్చు చూడండి, ఒక అద్భుతమైన నిర్మాణ శైలిలో ఇక్కడ ఆలయం అయితే కనబడుతూ ఉంటుంది. ఇగో ఈ చుట్టూ కూడా చూడండి ఒకసారి, కూర్చోవడానికి వీలుగా ఇవన్నీ ఏంటంటే కొత్తగా అయితే నిర్మించారు. పురాతన కాలం నుంచి ఉన్నాయి అయితే కావు ఇవన్నీ. ఆ లోపల వచ్చేసి మనకు ఆలయం అయితే ఉంటుంది. మొత్తం దట్టమైన అడవిలో ఈ ఆలయం అయితే ఉంది. ఇగో ఇలా చుట్టూ రెండు వైపులా మనం కూర్చోవడానికి వీలుగా అయితే నిర్మించారు. ఇక్కడ ఒక పెద్ద అమ్మవారి విగ్రహంలా అయితే ఉన్న చూడండి. చుట్టూ బ్యాక్ సైడ్ చూడండి పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి. ఇక్కడ నుంచి మనం ఆలయం లోపలికి అయితే వెళ్దాం. శివపార్వతులు అయితే ఇక్కడ మనకు దర్శనమిస్తున్నారు చూడండి. మీకు ఏంటంటే మార్నింగ్ సిక్స్ థర్టీ లోపు వచ్చిర్రు అనుకో, డైరెక్ట్ లోపలికి వెళ్ళి గర్భగుడిలో ఉన్న శివయ్యనైతే మనం దర్శనం చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇక మీరు ఉచిత దర్శనం కానీ అమౌంట్ పే చేసి కానీ ఆలయం లోపలికి అయితే చేరుకోవాల్సి అయితే ఉంటుంది. ఇలా లోపల వచ్చేసి ఒక సైడు మనకు పరమేశ్వరుడు, మరొక సైడ్ వచ్చేసి పార్వతీదేవి అయితే మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఇగో ఇదంతా ఆలయ ప్రాంగణం అయితే చూడండి ఎలా ఉందో. ప్రస్తుతానికి ఏంటంటే లోపల వచ్చేసి వీడియోగ్రఫీ అయితే అలో లేదు. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే నేను చాలా ఏండ్ల కింద వెళ్ళినా అప్పటి వీడియో అయితే మీకు చూపిస్తున్నాను. ఈ ఆలయ ప్రత్యేకత ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ మొత్తం మూడు కోనేరులు అయితే ఉంటాయి. చాలా స్వచ్ఛంగా నీరైతే ఉంటాయి. ఈ నీరు ఏంటంటే కాలాలతో సంబంధం లేకుండా ఎప్పుడు ఒకటే లెవెల్లో ఉంటాయి, చాలా స్వచ్ఛంగా అయితే ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తుంది ప్రధానమైన ఆలయ ప్రాంగణం. ఈ ఆలయం ఏంటంటే ఏడవ శతాబ్దంలో అయితే బాదామి చాళుక్యులు అయితే నిర్మించడం జరిగిందట. ఒకసారి చూడండి ఆలయ కోనేరు. మీకు ఏంటంటే ఆలయం గర్భగుడిలో వచ్చేసి శివయ్య అయితే మనకు దర్శనం ఇస్తూ ఉంటాడు, లింగ రూపంలో ఉంటాడు. ఆ లింగం ఏంటంటే కొంచెం ఇలా లొంతలుగా ఉంటుంది. ఈ ఆలయ చరిత్రకు వచ్చినప్పుడు ఏంటంటే ఒక ఆవు వచ్చేసి ఆ శివలింగం పైన అడుగు పెట్టినప్పుడు అలా లొంత ఏర్పడ్డది అని చెప్పడం అయితే జరుగుతుంది. ఒకసారి చూడండి ఈ ఆలయ ప్రాంగణం మొత్తం. ఆ మనకేంటంటే ఆ శివలింగం కింది నుంచి ఒక ఐదు నీటి దారులు అనేది ప్రవహిస్తూనే ఉంటాయి ఎప్పటికీ. అలా ప్రవహించిన నీరు వచ్చేసి ఇప్పుడు మనం చూసిన ప్రధానమైన కోనేరులోకి వస్తాయి, నంది నోటిలో నుంచి వస్తాయి ఆ నీరు కూడా. అక్కడి నుంచి ఇగో ఈ బయట ఉన్న ఈ రెండు కోనేరులోకి అయితే ఆ నీరు రావడం అయితే జరుగుతుంది. ఒకసారి చూడండి ఎంత స్వచ్ఛంగా నీరు ఉంటాయంటే ఈ స్వచ్ఛత కారణం ఏంటి అనేది ఇంతవరకు అయితే ఎవరు కనుక్కోలేకపోయారు. ఈ ఆలయం బాదామి చాళుక్యులు నిర్మించినప్పటికీ తర్వాత ఏంటంటే విజయనగర రాజులు, చాళుక్య రాజులు ఎంతోమంది అయితే ఈ ఆలయాన్ని అయితే అభివృద్ధి చేయడం అయితే జరిగింది. మహానంది కంప్లీట్ చేశారు కదా, ఈ మహానంది కంప్లీట్ కాగానే మళ్ళీ మీరు వచ్చేసి నంద్యాల బస్ స్టాండ్కి అయితే వచ్చేసేయండి. ఈ నంద్యాల బస్ స్టాప్ నుండి మనం ఏంటంటే ఇప్పుడు Ravvalakonda మనకు Yaganti Temple చూడడానికి అయితే వెళ్తున్నాం. ఇవి చూడాలంటే ముఖ్యంగా నంద్యాల నుంచి మనం బనగానపల్లికి అయితే చేరుకోవాలి. బనగానపల్లి వచ్చేసి మనకు ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్లో ఉంటుంది. మనకు నంద్యాల బస్ స్టాప్ నుంచి ఒక హాఫ్ అన్ అవర్కి ఒక బస్ అయితే మనకు ఈ బనగానపల్లికి అయితే ఉంటుంది. మనం ఇప్పుడు ఏంటంటే ఈ బనగానపల్లె చేరుకోగానే ఆ బనగానపల్లెలోనే మీకు మనకు అచ్చమాంబ గారి ఇల్లు అయితే ఉంటుంది. ఇక్కడనే మీకు బ్రహ్మంగారు తాళపత్ర గ్రంథాలను ఒక చెట్టు కింద అయితే పాతి పెట్టాడు. ఈ ప్లేస్ని అయితే మిస్ కాకండి, ఈ ప్లేస్ని అయితే కంపల్సరీ చూడండి. ఈ ప్లేస్ మీరు చూశాక ఇంకా ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో వచ్చేసి మీకు Ravvalakonda ఉంటుంది, అంటే బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన గుహలు. మళ్ళా మీకు బనగానపల్లె నుంచే ఒక పదకొండు కిలోమీటర్ల దూరంలో Yaganti Temple ఉంటుంది. ఏడు కిలోమీటర్ల దూరంలో వచ్చేసి మీకు ఈ బనగానపల్లె నవాబ్ ప్యాలెస్ అంటే అరుంధతి కోట అయితే ఉంటుంది. ఇవన్నీ కవర్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. బట్ మీరు ఏం చేస్తారంటే బనగానిపల్లెనే ఒక ఆటో అయితే తీసుకోండి, ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ అయితే వాళ్ళు తీసుకుంటారు. ఇవన్నీ కవర్ చేసుకొని మళ్ళీ చూయించుకొని మీకు వచ్చేసి బనగానపల్లిలో అయితే డ్రాప్ చేస్తారు. ఇది మీకు అలా చేరుకోవడానికి విశేషాలు అయితే. ఇప్పుడు మనం ఏంటంటే మొదటగా యాగంటికి అయితే వెళ్దాం పదండి. ఇప్పుడు మనం ఏంటంటే యాగంటికి వెళ్తూ ఉంటే మధ్యలోనే అంటే సెవెన్ కిలోమీటర్స్ రాగానే మీకు మధ్యలో ఈ నవాబ్ బంగ్లా అయితే ఉంటుంది, అరంది కోటలో చూపించిన బంగ్లా. బట్ ఏంటంటే మనం Yaganti Temple కంప్లీట్ చేసుకున్నాక రివర్స్లో వచ్చేటప్పుడు ఆ బంగ్లాని అయితే కవర్ చేద్దాం. ప్రస్తుతానికి మనం ఏంటంటే ఈ యాగంటి ఉమామహేశ్వర టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి, ఆ చుట్టూ కొండలు కనబడుతున్నాయి కదా, ఆ కొండల మధ్యలో ఆలయం అయితే ఉంది. ప్రస్తుతానికి మనం ఏంటంటే ఈ పార్కింగ్ ప్లేస్లో ఉన్నాం. ఒకసారి చూడండి, ఈ బ్యాక్ సైడ్ అంతా పార్కింగ్. మీకు ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి నైట్ ఒకవేళ స్టే చేయాలనుకుంటే. ఇక మనం ఇక్కడ నుంచి టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాం. చూడండి, ఆ కొండలు చూడండి, మనం వెళ్తుంటే ఎలా కనబడుతున్నాయో. ఆ రైట్ సైడ్ కనబడుతుందా, అక్కడ వచ్చేసి బ్రహ్మంగారి గుహ అయితే ఉంది. ఎందుకంటే బ్రహ్మంగారు ఇప్పుడు మనం వెళ్ళబోయే Ravvalakonda ఉంది కదా, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి కాలజ్ఞానం అయితే రాసేవాడట. ఆ పైకి వెళ్ళినప్పుడు అయితే చూపిస్తా. ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్ ఉందా, ఇక ఈ లెఫ్ట్ సైడ్ నుంచి ఫస్ట్ మనం ఎక్కడికి వెళ్తామో చూద్దాం. ఓకే, ఈ లెఫ్ట్ సైడ్ అయితే కోనేరు ఉన్నట్టున్నది. ప్రస్తుతానికి ఆ కోనేరు దగ్గరికి అయితే వెళ్దాం మనం. ఒకసారి ఇక్కడ నుంచి వ్యూ అయితే చూడండి, ఈ ఆలయ వ్యూ మొత్తం ఎలా కనబడుతుందో ఒకసారి చూడండి క్లియర్గా. అయితే ఈ ఆలయ చరిత్రకు వస్తే మాత్రం పదిహేను వందల శతాబ్దం ఆ కాలంలో వచ్చేసి హరహరరాయలు బుక్కరాయలు ఈ ఆలయాన్ని అయితే నిర్మించడం జరిగిందట. విజయనగర సామ్రాజ్య అధిపతులుగా చెప్పుకోవచ్చు వీళ్ళనైతే. ఒకసారి చూడండి, ఇప్పుడే మనం కోనేరు దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ ఆలయ నిర్మాణ శైలి మొత్తం ఆ విజయనగర రాజుల నిర్మాణ శైలిలో మనకు కనబడుతుంది. ఇలా లోపలికి రాగానే కోనేరు అయితే చూడండి ఎంత పెద్ద కోనేరు ఉందో. ఇప్పుడు మనం చూసాం కదా మహానందిలో ఎలా ఉంటుందో అలానే ఇక్కడ కోనేరు అయితే ఉంటుంది. మొత్తం చూడండి ఎలా ఉందో ఈ కోనేరు నిర్మాణ శైలి కూడా. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ కోనేరుని నిర్మించినప్పటికీ ఇప్పటికీ చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇక్కడ అగస్త్య మహాముని వచ్చేసి ఇక్కడ స్నానం ఆచరించి ఉమామహేశ్వరుణ్ణి అయితే ప్రార్థించేవాడట.
ఒకసారి చూడండి, ఆ కొండల పైనుంచి ఆ నంది నోటిలో నుంచి నీరు వచ్చేసి ఈ కోనేరులో అయితే చేరడం జరుగుతుంది. మరొక సైడ్ నుంచి వ్యూ అయితే కనబడుతుంది ఈ విధంగా. ఇక ఇక్కడ నుంచి మనం ఇక ఆలయం పై భాగానికి అయితే వెళ్దాం. అంటే ప్రధానమైన ఆలయం దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఆలయం లోపలికి వెళ్ళడానికి టెన్ రూపీస్ టికెట్ అయితే ఉంది. ఆ దూరంలో కనబడుతుంది వెంకటేశ్వర స్వామి వారి యొక్క గుహ. ఒకసారి చూడండి. తర్వాత ఆ గుహకైతే వెళ్దాం మనం. ఇప్పుడే మనం ప్రధానమైన గోపురం నుండి ఆలయం లోపలికి అయితే ప్రవేశించాము. ఇలా కొంత దూరం రాగానే ఆ లెఫ్ట్ సైడ్ వచ్చేసి చిన్న చిన్న ఆలయాలు అయితే ఉంటాయి. ఒకసారి చూడండి ఈ ఆలయాలని. ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ వచ్చినామనుకో చిన్న కోనేరు అయితే కనబడుతుంది. ఒకసారి కోనేరుని అయితే చూడండి. ఆ నిరంతరం ఆ కొండల పైనుంచి నీరు వచ్చేసి ఆ విధంగా ఈ కోనేరులో చేరుతుంది. ఈ కోనేరులో నుంచి నీరు వచ్చేసి ఇప్పుడు మనం చూసాం కదా కింద, ఆ కోనేరులో అయితే నీరైతే చేరుతుంది. ఇందులో ఏంటంటే కాయిన్స్ అయితే వేస్తుర్రు. కాయిన్స్ వేస్తే వాళ్ళ కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క నమ్మకం. ఇక అక్కడి నుంచి మళ్ళీ అలా చుట్టూ తిరుక్కుంటూ ఇక నేనైతే ఇక్కడికి వచ్చేసాను. ఒకసారి చూడండి, ఇగో ఇక్కడ నందీశ్వరుడు అయితే ఉన్నాడు. అయితే ఈ పక్క నుంచి వెళ్ళి ఫస్ట్ స్వామివారిని అయితే ఇక దర్శనం అయితే చేసుకున్నాను నేను. ఇలా దర్శనం చేసుకున్నాక మనకు రైట్ సైడ్లో వచ్చేసి మనకు నందీశ్వరుడు అయితే కనబడుతున్నారు. ఒకసారి చూడండి. ఈ నందీశ్వరుని గురించే మనకు బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పడం అయితే జరిగింది. ఆ కాలజ్ఞానంలో చెప్పిన విశేషాలు ఏంటంటే మన కలియుగం అంతమయ్యే టైంలో ఈ నందీశ్వరుడు లేచి రంకెలేస్తాడు అని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో అయితే రాశాడు. ఒకసారి అయితే చూడండి, ఆ నాలుగు స్తంభాలు కనబడుతున్నాయి. ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఆ స్తంభాల మధ్యలో మనం చుట్టూ తిరిగి పూజలు చేసుకోవడానికి వీలుగా అయితే నందీశ్వరుడు అయితే ఉండేవాడట. ఇప్పుడు ఏంటంటే అంతకంతకు పెరుగుతూ ఆ చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవడానికి వీలు లేకుండా అయితే ఈ నందీశ్వరుడు అయితే పెరిగిపోవడం అయితే జరిగింది. మనకు మొత్తం ఇరవై సంవత్సరాలకు ఒక అంగుళం చొప్పున ఈ నందీశ్వరుడు పెరుగుతున్నాడు అని మనకు పురావస్తు శాఖ వాళ్ళు కూడా నిర్ధారించడం అయితే జరిగింది. ఒకసారి చూడండి, అందరు భక్తులైతే ఈ నందీశ్వరుని అయితే పూజిస్తున్నారు. ఇగో ఇలా చుట్టూ మనం తిరిగే వాళ్ళం అన్నమాట. అప్పుడు తిరిగి పూజలు చేసుకునే వాళ్ళం. ఇప్పుడు తిరగడానికి అయితే వీలు అయితే లేదు. నేను కూడా ఇక్కడ ఉన్న నందీశ్వరుని మొక్కేసి ఇక పక్కనే ఉన్న రిమైనింగ్ అయితే చూడడానికి అయితే వెళ్తున్నాను. ఒకసారి చూడండి, ఆ స్టేట్ వెంకటేశ్వర స్వామి గుహ అని చెప్పుకున్నాం కదా, ఆ లెఫ్ట్ సైడ్లోనే మనకు అగస్త్య మహాముని తపస్సు చేసిన గుహ ఉంటుంది. ఒకసారి చూడండి, ఇగో ఇలా మెట్లుంటాయి, ఆల్మోస్ట్ ఒక యాభై వంద మెట్లుంటాయి. ఎక్కి పైకి వచ్చినాం అనుకో గుహ కనబడుతుంది చూడండి. ఇగో ఈ గుహలో కూడా నిటారుగా ఒక యాభై మెట్లు ఎక్కినాం అనుకో పైకి ఇగో ఈ విధంగా ఎక్కుంటూ రావాలి. చాలా కష్టమే ఉంటుంది, ఏజ్ అయిన వాళ్ళు అయితే ఎక్కలేరు. ఇలా పైకి వస్తే ఇగో ఇక్కడ అగస్త్య మహాముని తపస్సు చేసిన ప్రదేశం అయితే ఉంటుంది. ఇక్కడ శివయ్య అయితే ఉంటాడు లింగ రూపంలో. మనం ఇక్కడ శివయ్యకు పాలతోని నెయ్యితోనైతే అభిషేకం అయితే భక్తులు అయితే చేసుకుంటారు. ఇక్కడ చేశాక ఇక్కడ నుంచి మళ్ళీ బ్యాక్ సైడ్ వచ్చినాం అనుకో వెంకటేశ్వర స్వామి వారి యొక్క గుహ అయితే ఉంటుంది. ఒకసారి చూడండి, ఇలా మెట్ల మార్గంలో పైకి అయితే చేరుకోవాలి. ఇగో ఈ పైనుంచి చూస్తే మనకు ప్రధానమైన ఆలయ గోపురం అయితే చాలా చక్కగా అయితే కనబడుతుంది. ఇలా లోపలికి వచ్చేసారనుకో లెఫ్ట్ సైడ్లో మీకు స్వామివారి గుహ అయితే కనబడుతుంది. ఇక్కడ స్వామివారిని అయితే దర్శనం చేసుకోండి. ఇక ఇక ఇక్కడ దర్శనం చేసుకున్నాక ఇక ఇక్కడ నుంచి మళ్ళీ స్ట్రేట్గా అయితే వెళ్ళిపోతూ ఉంటే ఆ మధ్యలోకి వెళ్ళి చూస్తే ఇక అద్భుతమైన నిర్మాణ శైలిలో ఆలయం మొత్తం కనబడుతుంది. అలానే ఇంకా కొంచెం ముందుకు వచ్చేసారనుకో చివర్లో వచ్చేసి మీకు బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన గుహ కూడా ఉంటుంది. ప్రధానమైనది రవ్వలకొండలో ఉంది. అక్కడి నుంచి ఈ ప్రాంతానికైతే నిత్యం వస్తూ కాలజ్ఞానం అయితే రాసేవాడట. ఇప్పుడు ఏంటంటే ఇక మనం రిటర్న్లో అయితే మళ్ళీ బనగానపల్లి సైడ్ అయితే వెళ్ళిపోతున్నాం. వెళ్తూ ఉంటే ఒక ఫోర్ కిలోమీటర్స్ వచ్చినాం అనుకో, మధ్యలో వచ్చేసి మీకు నవాబ్ బంగ్లా అయితే ఉంటుంది. ఒకసారి చూడండి, ఇగో ఇది రోడ్డు. ఇలా రాగానే లెఫ్ట్ సైడ్లో ఇగో ఇలా రాసి ఉంటుంది చూడండి నవాబ్ బంగ్లా అని. ఇగో ఈ కచ్చ రోడ్డు పండి కొంచెం లోపలికి వెళ్ళామనుకో బంగ్లా అయితే కనబడుతుంది. మనకు టికెట్ ప్రైస్ వచ్చేసి టెన్ రూపీస్ ఉంది. ఇప్పుడే మనం నవాబ్ బంగ్లా దగ్గరికి అయితే చేరుకున్నాం. మన బ్యాక్ సైడ్ ఉంది కదా, ఇగో ఇదే ప్రధానమైన నవాబ్ బంగ్లా. ఇక్కడ ఏంటంటే మనకు పూర్వకాలంలో రాజులు వచ్చేసి మనకు సమ్మర్లో సేద తీరడానికి ఈ ప్రాంతానికి అయితే వచ్చేవాళ్ళట. ఈ కోట ఏంటంటే ఒకప్పుడు అంత ఎవరికి తెలియదు. తర్వాత తర్వాత ఏంటంటే అరుంధతి సినిమాలో మనకి ఈ కోటనైతే గద్వాల్ కోటగా చూపించడం జరిగింది. అప్పటి నుంచి ఈ ఆలయము పక్కనే ఈ కోటను కూడా చూసుకుంటూ అందరైతే వెళ్తూ ఉంటారు. మనం కూడా ఈ కోటను చూడడానికి అయితే ప్రస్తుతానికైతే వచ్చేసాం. ఇలా పైకి అయితే వచ్చేసాం చూడండి, చుట్టూ కొండలు కనబడుతున్నాయి చూడండి. ఆ లెఫ్ట్ సైడ్ నుంచి బనగానపల్లె ఇలా స్ట్రేట్ వచ్చేసి ఆ రైట్ తీసుకొని కొంచెం కమాన్ తీసుకొని లోపలికి వెళ్తే మీకు Yaganti Temple వచ్చేస్తుంది. మొత్తం పద్నాలుగు రూమ్లతోని ఈ వాళ్ళు ఈ కోటను అయితే నిర్మించుకున్నారట ఈ ప్యాలెస్ని. ఆ కాలంలో నిర్మించిన ఎంత చక్కగా కనబడుతుందో ఒకసారి చూడండి. ఇప్పుడే మనం లోపలికైతే వచ్చేసాం. డోర్లు గిట్ల అన్నీ ఆ కాలమే. ఒకసారి ఆ పైన కూడా మనం పిల్లర్స్ లాగా లేవు, ఒక పెద్ద చెక్క దిమ్మలతోని చేసిర్రు, స్లాబ్ లాగా పోసిర్రు వాటితోని. చూడండి మొత్తం కూలిపోయింది లోపట, బయట మాత్రమే చూడడానికి చాలా బాగుంది. మరికొన్ని రూమ్లను అయితే చూసుకుంటూ లోపలికి వెళ్తున్నాం చూడండి. అంత పిచ్చి పిచ్చి రాతలు అయితే రాసిర్రు. ఇలా లోపలికి వచ్చినాం అనుకో ఒక పెద్ద హాల్ కనబడుతుంది చూడండి. హాల్ వచ్చేసి చాలా పెద్దగా ఉంటుంది. ఆ పైన చూడండి అంతా సంథింగ్ ఏదో చెక్క వాటితో చేసిన వాటిలాగా ఉన్నది. స్లాపులో పోసిర్రు. ఒకటే ఫ్లోర్ ఇదంతా. కింద గుర్రాలను కట్టించుకోవడానికి వాటికి వచ్చేసి సపరేట్గా రెండు రూమ్స్ అయితే ఉన్నాయి. ఇగో ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే హాల్ లాగా ఉంది చూడండి. కానీ వందల సంవత్సరాల క్రితం నిర్మించిన ఇప్పటికీ ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి ప్యాలెస్. ఇక ఈ ప్యాలెస్ని కంప్లీట్ అయితే చేసుకున్నాం. ఇక ఇక ఇప్పుడు ఏంటంటే మనం రవ్వలకొండకైతే అయితే వెళ్ళిపోతున్నాం. టువర్డ్స్ బనగానపల్లె చేరుకోకముందే ఒక చిన్న కెనాల్ లాగా వస్తుంది. అక్కడి నుంచి రైట్ తీసుకున్నాం అనుకో మనం ఈ రవ్వలకొండకైతే అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ రాసిన చూడండి రవ్వలకొండకు దారిని. చాలా బస్సెస్ కూడా వస్తున్నాయి చూడండి.
అయితే ఏంటంటే మొత్తం ఒక కొండ పైన అయితే ఉంటుంది. ఈ Ravvalakonda స్పెషల్ ఏంటంటే బ్రహ్మంగారు ఇక్కడనే కాలజ్ఞానం అయితే రాశాడు. మనకు అచ్చమాంబ గారి యొక్క ఆవులని గేదెలని మొత్తం ఇక్కడుండే మేపడం అయితే జరిగింది. ఇప్పుడు మనం ఏంటంటే ప్రధానమైన ఆ గుహ దగ్గరికి అయితే వెళ్తున్నాం. మేము వెళ్ళినప్పుడు ఏంటంటే సంథింగ్ బ్రహ్మంగారు ఏవో ఉత్సవాలు జరుగుతున్నాయి, చాలా రష్ అయితే ఉంది. రిమైనింగ్ టైంలో అయితే ఎవరైతే ఇక్కడ ఉండరట. ఎంట్రీ టికెట్ ప్రైస్ వచ్చేసి ఒక ఫైవ్ రూపీస్ అయితే ఉంది. ఒకసారి చూడండి, ఇగో ఇగో ఈ గుహలో లోపలికి మనం పోవాలి ఇప్పుడు దిక్కుంటా. ఎంత రష్ ఉన్నదో చూడండి ఒకసారి. ఇగో ఇదే దారి, ఈ దారి నుంచి ఇప్పుడు దిక్కుండు దిక్కుండు లోపలికి వెళ్ళాలి మనం. చిన్న గేట్ లాగా ఉంది, లోయలా ఉంది. బ్రహ్మంగారు ఏంటంటే ఇక్కడనే కాలజ్ఞానం అయితే రాశాడట. అయితే ముఖ్యంగా ఈ పైన వచ్చేసి గోదలని మేపుతాడు కదా, ఆ చుట్టూ వచ్చేసి ఒక లైన్ పెట్టేవాడట. అందులో నుంచి గోదలు అయితే బయటికి పోయేది కాదట. అంత చేస్తూ ఇక్కడ ఈ గుహలో వచ్చేసి బ్రహ్మంగారు కాలజ్ఞానం అయితే రాశాడు. ఇక్కడ నుంచి ముఖ్యంగా ఏంటంటే పద్నాలుగు పుణ్యక్షేత్రాలకు దారి అయితే ఉందట. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు యాగంటికి ఒక దారి ఉంది, చూపించాను కదా. ఆ ప్లేస్కు, మహానందికి, శ్రీశైలంకు ఇలా పద్నాలుగు పుణ్యక్షేత్రాలకు దారి అయితే ఉంది. ఇక్కడ కోనేరు దారి ఉంది చూడండి ఒకసారి. బ్రహ్మంగారు ఏంటంటే ఈ కాలజ్ఞానం రాసిన రోజులు ఈ కోనేరునే ఉపయోగించినట. చిన్న కొలంలా ఉన్నది చూడండి, నీటి అవసరాలకు ఉపయోగించుకున్న కొలను. ఇలానే రైట్ సైడ్ చూడండి, అక్కడి నుంచి స్ట్రేట్కి వెళ్ళిపోతే శ్రీశైలంకి వెళ్ళిపోతావట. అలానే బ్యాక్ సైడ్ వచ్చినాక చూడండి, ఇగో ఇక్కడి నుంచి స్ట్రేట్ వెళ్ళిపోతే మహానందికి అయితే వెళ్ళిపోతామట. ప్రస్తుతానికి ఏంటంటే అంతా కూలిపోయి అయితే ఈ ప్రదేశం మనకు కనబడుతుంది. ఇగో ఇలానే కొంచెం ముందుకు వచ్చినాం అనుకో, ఇగో స్వామివారు కాలజ్ఞానం రాసిన ప్రదేశం కనబడుతుంది చూడండి. ఇగో ఇలానే కొంచెం లోపలికి వస్తే ఇక బ్రహ్మంగారు కాలజ్ఞానం మొత్తం తాటాకుల పైన ఇగో ఇక్కడనే కూర్చొని రాయడం అయితే జరిగింది. ఆ ప్రదేశమే ఇది. ఇక్కడికి ఏంటంటే అచ్చమాంబ గారు ఈ పక్కనే ఉన్న చిన్న సందులో నుంచి బ్రహ్మంగారు కాలజ్ఞానం రాస్తూ ఉంటే అయితే చూసిందట. ఇగో యాగంటికి దారి నుంచి చూడండి, ఇప్పుడు చెప్పినట్టు మనకు కొండపైన చూపించిన కదా, ఆ ప్రదేశానికి ఇక్కడి నుంచి దారి అయితే ఉందట. బ్రహ్మంగారు అచ్చమాంబ గారు చూసిన ప్రదేశం కూడా ఇక్కడనే ఉంది లెఫ్ట్ సైడ్లో. ఆ ప్రదేశంలో చిన్న అచ్చమాంబ గారి విగ్రహం అయితే మనకు కనబడుతూ ఉంటుంది. మీరు ఏంటంటే ఇవన్నీ కంప్లీట్ చేసుకొని మళ్ళీ నంద్యాలకు చేరుకొని ఇక నంద్యాల నుంచి మీ హైదరాబాద్ కానీ ఏ ప్లేస్కైనా చేరుకోవాల్సి అయితే ఉంటుంది. ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు క్లియర్గా అయితే ఇచ్చాను. Thank you.